Hi friends, welcome to my channel. ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. ఆ చికెన్ కర్రీలో కావాల్సినవి ఏంటో చూద్దాం. ఫస్ట్ ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తెచ్చి పెట్టుకున్నాను. అది బాగా నీట్గా సాల్ట్ వేసి లెమన్ వేసి కడిగాను. శుభ్రంగా త్రీ టైమ్స్ కడిగి పెట్టుకున్నా. ఇందులోకి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటోస్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఎలా చేసుకుందామో చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకోనండి. అందులోకి సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మరిగేలోపండి ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. చిన్నగా కట్ చేసుకొని ఇప్పుడు వేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకుందాం. సండే వచ్చిందంటే two three non veg items అన్నా ఉండాలి కదండి. అందుకు అన్నీ కోసి పెట్టుకొని వండుకోవాలంటే మనకి టైం సరిపోదు. సో అలా వండుకుంటూనే ఇలా కట్ చేసుకుంటూ వండుకుంటే మనకు స్పీడ్గా అయిపోద్ది అనమాట. టైం కూడా కలిసి వచ్చేస్తుంది. అందుకే నేను ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వేడైన ఆయిల్లో మనం ఫస్ట్ కొంచెం అంతా సాజీరా, రెండు లవంగ మొగ్గలు, రెండు యాలక్కాయలు, కొంచెం అంతా చెక్క చెక్క ముక్క ఒక చిన్నది వేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు పలవాకులు అంతే. తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. అవి కొంచెం రెడ్గా అయ్యాక బ్రౌన్గా అయ్యాయి ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసాను, కర్రీ కదా, ఫ్రై అయితే ఇంత పట్టవు ఆనియన్స్, తక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం గ్రేవీ రావాలి కదా మరి కర్రీ, కర్రీలో గ్రేవీనెస్ కోసం కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసాను. ఇవి ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే కర్రీ టేస్ట్ ఉంటుంది. కాసేపు ఇలాగ చిన్న మంట మీద వీటిని ఆనియన్స్ని బాగా మగ్గనిద్దాం. అంతవరకు మనం కర్రీలో కావాల్సిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని దంచుకుందాం. అల్లం నుండి నేను ఎప్పుడు ఇలాగా చిన్న రోట్లోనే దంచుకుంటాను, ఎందుకంటే మిక్సీలో వేసిన దానికన్నా ఇలా దంచుకుంటేనే టేస్ట్ వస్తుంది అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా మెత్తగా నూరేసుకుందాం రోల్లో. నెక్స్ట్ పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనకి కర్రీలోకి టమాటోస్ వేసుకోవాలి. సో టమాటోస్ కట్ చేసుకుంటున్నా, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందాం. ఒక నాలుగు టమాటాలు వేసుకుందాం. ఒక హాఫ్ కేజీ కర్రీలోకి నాలుగు టమాటాలు సరిపోతాయి పెద్దవైతే. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినండి, బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం ఇందులోకి టమాటోస్ వేసుకుందాం. పీసెస్ కింద కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుంటున్నాను.
ఇది కూడా కొంచెం మెత్తగా మగ్గాలన్నమాట. ఉల్లిపాయలో బాగా కలిసిపోవాలి. ఒక త్రీ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. మనం మూత పెట్టేసుకుందాం. టమాటా కూడా ఫ్రై అయిపోయిందండి, చాలా చక్కగా మగ్గినాయి ఉల్లిపాయ టమాటా. ఇప్పుడు ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇందాక దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టూ స్పూన్స్ ఉంటుంది. మొత్తం వేసేద్దాం. కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువే ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక దీన్ని మళ్ళీ కొంచెం అది పచ్చిదనం పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇందులోకి ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు కలుపుకొని మళ్ళీ కొంచెం ఆ ఫ్రై అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అవ్వాలి. మూత పెట్టుకుందాం ఒక నిమిషం. టమాటాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం సా పసుపు కూడా వేసుకున్నాం కాబట్టి ఇంకా చికెన్ వేసుకుందాం. చికెన్ ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసి నిమ్మకాయ వేసి నేను పెట్టాను. వేసి బాగా కలుపుకుందాం. చికెన్లో బోల్డంత వాటర్ ఉంటుంది, ఆ వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పెట్టుకుంటే అందులో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం ఇందులో కావాల్సిన సాల్ట్, కారం అని వేసుకుందాం. నీరు బాగా వచ్చేసిందండి చికెన్లో నుంచి. ఇప్పుడు ఇందులో మనం కారం, ఉప్పు అన్నీ వేసుకుందాం. కారం ఒక రెండు టేబుల్ స్పూన్స్, అంటే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి కారం ఎక్కువ తినేవారు రెండు టేబుల్ స్పూన్లు వేసాను. సాల్ట్ సాల్ట్ కూడా రుచికి సరిపడంత వేసుకున్నాం. ఓకే, నెక్స్ట్ నేను తయారు చేసి పెట్టుకున్న చికెన్ మసాలా అనమాట. కొంచెం సీక్రెట్ రెసిపీ. ఈ సీక్రెట్ రెసిపీ ఫుల్ వీడియో చేసి తొందరలో పెడతాను ఛానల్లో. నెక్స్ట్ కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాం. అంతేనండి. ఇప్పుడు బాగా కలుపుకొని అలాగే ఉడకడానికి పెట్టేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. మూత పెట్టేసుకుందాం అండి. కర్రీ ఉడికిందో చూద్దామండి. ఓకే, అయిపోయిందండి. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. సరిపోతుంది మాత్రం గ్రేవీతో. ఇప్పుడు మనం ఇందులో లాస్ట్గా కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం.
ఓకే, అయిపోయింది, రెడీ అయిపోయింది. మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా బాగా వచ్చింది, స్పైసీగా. మీరు కూడా ట్రై చేయండి. ఇది కొబ్బరి అన్నంలో కానీ మన మామూలుగా రోటీల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లో కూడా బాగుంటుంది. నేను త్వరలో కొబ్బరి అన్నం చేసి రేపు పెడతాను, రెసిపీ పెడతాను, చూడండి మీరు కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.